హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన పుల్ల వంశస్థులు ఈ నెల పదిహేడున పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ కమలాపూర్ మండల కేంద్రంలోని ఉమామహేశ్వరి ఫంక్షన్ హాల్లో పుల్లల వంశస్థుల ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి హనుమకొండ జిల్లాలోని మాదిగ, ఇతర కులస్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో retired A S P Pulla Sanjeevarao, All India University Employees Association జాతీయ ప్రధాన కార్యదర్శి పుల్లా శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు గద్దల సుకుమార్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కమలాపూర్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డకు ఎంఆర్పిఎస్ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు మందకృష్ణ మాదిగ గారికి ఘన సన్మానం చేస్తున్న కార్యక్రమానికి ప్రతి మాదిగ బిడ్డ ప్రతి మాదిగ బిడ్డ వచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ప్రోగ్రాం కొత్తగా డిజైన్ చేసిన విషయం ఏంటంటే, మేము పుల్లా ఫ్యామిలీస్ కృష్ణమాదిగ గారికి సన్మానం చేస్తే కృష్ణమాదిగ గారు సమాజంలో ఎంఆర్పిఎస్ ఉద్యమానికి తోడ్పడ్డ అనేక కులాలు, కుల సంఘాలకు ఆయన ద్వారా సన్మానం చేయించాలని చెప్పేసి అనేది కూడా ప్లాన్ చేశాం. ఇందులో ఈ కార్యక్రమంలో ఒక కృష్ణమాదిగ గారి సన్మానమే కాదు, ఉద్యమానికి తోడ్పడ్డ కళాకారులకు, ఉద్యమానికి తోడ్పడ్డ మానవాళి ఏదైతే ఉందో బీసీ కులాలు, ఓసీ కులాలు ముప్పై ఏళ్ల పాటు ఆ ఉద్యమానికి సహకరిస్తూ వనరుల సహకారం కావచ్చు, మాట సాయం కావచ్చు, ఉద్యమ ప్రత్యక్ష సాయం కావచ్చు. ఇవాళ మన లక్ష డప్పులు వేల గొంతులు అనేక బీసీ సంఘాలు, ఓసీ సంఘాలు కూడా వచ్చి మద్దతు ప్రకటించినాయి. ఆ నేపథ్యంలో విజయం సాధించడం గుర్తించి వారికి కూడా సన్మానం చేయించాలని చెప్పే సంకల్పంతో ఇవాళ కమలాపూర్లో ఉన్న బీసీ కులాలు, ఓసీ కులాలకు సంబంధించి, ఇవాళ ఇక్కడ ఉన్న మెజార్టీ కులాలకు సంబంధించి నాయకత్వం వహించిన వాళ్ళకు కూడా ఈ సన్మాన సభ ఉంటుంది. కాబట్టి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. మండల ప్రజలు, కమలాపూర్ మండల ప్రజలకు ఇది అంకితము. ఈ ప్రజల ద్వారా నేర్చుకున్నది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రాంలు అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి ఒక సంకేతంతో ఈ.